Akkineni Naga Chaitanya Sobhita Dhulipala వివాహం డిసెంబర్ నాలుగున అన్నపూర్ణ స్టూడియోస్లో ఘనంగా జరగనుంది. ఈ వేడుకకు టాలీవుడ్ నుంచి కొంతమంది సెలబ్రిటీలకు ఆహ్వానం అందింది. టాలీవుడ్లో ఎప్పుడూ లేనట్టుగా భారీ ఖర్చు పెట్టి చైతు శోభితల పెళ్లి ఏర్పాట్లు చేశారు అక్కినేని ఫ్యామిలీ. ఈ పెళ్లి వేడుకకు రామ్ చరణ్, ఆయన సతీమణి ఉపాసన కొణిదెలతో పాటు మహేష్ బాబు, ఆయన సతీమణి నమ్రత శిరోద్కర్ ముఖ్య అతిథులుగా హాజరు కాబోతున్నారు. రాజమౌళితో సినిమా కోసం చాలా రోజులుగా స్పెషల్ మేక్ ఓవర్లో కనిపించబోతున్నాడు మహేష్ బాబు. తన లుక్ బయటకు రాకుండా ఉండేందుకు కొన్ని రోజుల క్రితం జరిగిన తను వాయిస్ ఓవర్ అందించిన ముఫాసా ప్రోగ్రామ్కి కూడా రాలేదు మహేష్. అయితే చైతు శోభితల పెళ్లికి కుటుంబ సమేతంగా హాజరు కాబోతున్నారు మహేష్ బాబు. దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళితో పాటు హీరోయిన్ నయనతార, హీరో ప్రభాస్, అల్లు అర్జున్లకు ఆహ్వానం అందినట్టు సమాచారం. కొన్నాళ్లుగా నందమూరి ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీ మధ్య సంబంధాలు సరిగ్గా లేవు. అందుకే అక్కినేని ఫ్యామిలీ ఇంట్లో పెళ్లికి కూడా నందమూరి ఫ్యామిలీకి ఆహ్వానం అందలేదని తెలుస్తోంది.